అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ఫెన్సింగ్ రెఫరీస్ అయితే ఏంటి, అలాగే రెఫరీ చేసే వాళ్ళైతేమి, టెక్నికల్ అఫీషియల్ అయితేమి, అలాగే ఇక్కడ ఫెన్సర్స్ అంటే వచ్చినటువంటి పీడీసు, పీటీసు, అలాగే ఫెన్సర్స్ నుండి నేను నంద్యాల జిల్లా ఎస్జెఫ్ సెక్రటరీ, మహిళా ఎస్జెఫ్ సెక్రటరీ. ఈ సంవత్సరము ఒక జిల్లాకు ఎస్జెఫ్ సెక్రటరీని ఒక జెంట్ అండ్ లేడీని ఎన్నుకోవడం మొట్టమొదటిగా జరిగింది. ఇక్కడ సార్ గారు చెప్పినటువంటి నెల్లూరు జిల్లా తరఫున రమణయ్య సార్ గారు, అలాగే మహిళా కార్యదర్శి అయినటువంటి దేవికా మేడం గారు ఇద్దరు చాలా చక్కగా కోఆర్డినేషన్ ఏదైతే మీ రగ్బీ పూర్తి సక్సెస్గా వాళ్ళు జరపడం జరిగింది. అలాగే ఫెన్సింగ్ ఇప్పుడు జరుగుతోంది, అండర్ 14 వాలీబాల్ కూడా 12 కూడా జరుగుతోంది. కానీ ఏదైతే దిగ్విజయంగా నెల్లూరు జిల్లాను ఒక స్టేట్లో మంచి పేరుతో వాళ్ళు ముందంజలో వేస్తున్నారు. అలాగే నెక్స్ట్ కూడా ఈ పదవిలో మీరు ఇద్దరు ఉంటూ సక్సెస్ఫుల్గా నెల్లూరు జిల్లాకు మీరు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను సార్. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ఫెన్సర్స్ అందరికీ నా క్రీడా అభినందనలు. మీరు ఎలాంటి స్ట్రగుల్స్ జరగకుండా, ఎలాంటి కొట్లాటలు జరగకుండా స్పోర్టివ్తో ఆడుతూ మీ స్కూల్కు, మీ జిల్లాకు పేరు తీసుకురావాలని, అలాగే ఇలా ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి ప్లేయర్స్ మళ్ళీ మనము నేషనల్ మీట్లో మంచి పేరు ఆంధ్రాకు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ thank you, thank you so much.
Thank you madam. చివరిగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ చైర్పర్సన్ మోర సుప్రజ మేడం గారిని తన యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఫెన్సింగ్ టోర్నమెంట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్కి, బుచ్చి మండల అధ్యక్షులకు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరికీ మరియు మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. అన్ని జిల్లాల నుంచి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. మీరు ఈ టోర్నమెంట్లో బాగా ఆడి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చి మున్సిపాలిటీలో ఫెన్సింగ్ టోర్నమెంట్ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ జరగడానికి మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మన బుచ్చి మున్సిపాలిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బుచ్చి మున్సిపాలిటీలో ఏ టోర్నమెంట్ జరిగినా అది మన భీమతాటి రమణి సార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎక్కడైనా డిఎల్ఎన్ఆర్లో కానీ ఎక్కడ ఏర్పాటు చేసినా అది వస్తున్నారు అంటే అది భీమతటి రమణి సార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. రమణి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పిల్లలు స్కూల్లో ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకోవడమే కాకుండా క్రీడాకారులు కూడా పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళకి ఏకాగ్రత, క్రమశిక్షణ అటువంటి ఉంటాయి. వాళ్ళకి ప్రోత్సహించడం మనందరి బాధ్యత కూడా. పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉంటారు, వాళ్ళు సంతోషంగా ఉండేది మనందరికీ కావాలి. అందుకని రోజుకు ఒక పీరియడ్లో వాళ్ళకి క్రీడాకారులకు ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం క్రీడాకారులకు మంచి సపోర్ట్ క్రీడాకారులకు కూటమి ప్రభుత్వం మంచి సపోర్ట్ చేస్తుందని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చి మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మన రమణి సార్ గారికి, దేవికా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you అమ్మా. మీరు ఇటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే మేము అనేక రకాలైనటువంటి టోర్నమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
బుచ్చి మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి క్రీడాకారులకు అందరికీ మా వంతు సహాయం నేను అందిస్తానని రమణి సార్ గారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే అమ్మా, thank you, thank you అమ్మా. త్వరగా మాకు మొదటగా బాబు ఇక్కడే మిడిల్ మొదటగా మా శిష్యురాలు మరియు దాదాపు 10th intermediate అంతా కూడా మా దగ్గరే ఉన్నటువంటి మా శిష్యురాలు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ చైర్పర్సన్ సుప్రజ మేడం గారికి చిన్న సత్కారం స్వీకరించాలని కోరుతున్నాను. దామా దేవిక మేడం. మరియు నగర పంచాయతీ వైస్ చైర్మన్ అయినటువంటి శివన్న గారిని కనపల్లి శివకుమార్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. సన్మాన స్వీకరిస్తూ మళ్ళీ చూడండి.
టీడీపీ నగరాధ్యక్షుడైనటువంటి మా మిత్రులు శ్యామల సార్ గారిని వేదిక మీద ఆసనం కావాల్సిందిగా కోరుతున్నాం సార్. మళ్ళీ ఇంకోటి పెట్టుకో, ఒకేసారి రెండే కూర్చోద్దు, ఒకటి ఇవ్వు. మా టోర్నమెంట్ అబ్జర్వర్ అయినటువంటి భవానీ మేడం గారు అబ్జర్వర్ మా మండల విద్యాశాఖ అధికారి దిలీప్ సార్ గారిని చిన్న సత్కార శాఖ కోరుతున్నాం. ధన్యవాదాలు. మాకు రెండు నిమిషాలు ముగ్గురు మన Buchireddypalem ఎన్ఈఓ అయినటువంటి రత్నం సార్ గారు, దామనమడుగు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అయినటువంటి గోపి సార్ గారు చిన్న సత్కార శాఖ కోరుతున్నాం. సారు జిల్లాలో ఎవరికి సర్వీసుకు సంబంధించినటువంటి సమస్య ఉన్నా ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా వర్క్ చేసి ఈరోజు నెల్లూరు జిల్లాకి అనేక మందికి సర్వీస్ విషయంలో పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సారు. ఎవరైనా సరే ఏ సర్వీస్ మ్యాటర్ కావాలన్నా దగ్గరుండి వర్క్ చేసేటువంటి సమర్థులైనటువంటి సారు వెంకటేశ్వర సార్కి ఒక ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు వ్యాయామోపాధ్యాయ సంఘ అధ్యక్షులైనటువంటి శ్రీనివాస గారు వేదిక ఆసనం కోరుతున్నాం. సార్ వాసన రాండి. మళ్ళీ మేము టోర్నమెంట్ ఉందంటే సాగర్ టోర్నమెంట్ ఉందా సార్, రెండో సెలవులు ఇవ్వాలి కాలేజీకి, నో ప్రాబ్లం. ఎప్పుడు కావాలన్నా టోర్నమెంట్ అంటే సెలవు ప్రకటించేటువంటి మా ప్రిన్సిపాల్. ఈ రెండు చాలా చాలు. దీనికి అక్కడ కూడా రెండో స్కూల్కి సారీ నెల్లూరు జిల్లా అండర్ 19 years SF కార్యదర్శి వేణుగోపాల్ రెడ్డి గారి సార్ని సార్ ప్లీజ్. మళ్ళీ మళ్ళీ మరియు నంద్యాల జిల్లా ఎస్ఎఫ్ కార్యదర్శి అయినటువంటి ఆశాలతమ్మ గారిని చిన్న సత్కారం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము. సార్ ఎంఈఓ పచ్చా తిరుపతి గారు ఎక్కడున్నారు సార్? పచ్చా తిరుపతి గారు Thank you, thank you sir. మీ యొక్క
అలాగే వాలీబాల్ టోర్నమెంట్ కూడా ఇంతే దిగ్విజయంగా ఎక్కువగానే ఇంకొక తెచ్చుతోటే మీరు మంచిగా మంచిగా దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం సార్.
గారిని ఆహ్వానిస్తున్నాం సార్. రండి సార్. చాలా కష్టపడుతున్నామమ్మా. ఎంఈఓ సార్ దిలీప్ గారు, రత్నం గారు సార్.
మధ్యలో వీళ్ళందరూ పక్కెళ్ళాలి. ఏ బాబు,
పక్కన దాతలు ఉండరు కదా, వాళ్ళ కొడుకు కానీ తాత కానీ ఎవరు ఒకటి ఆ షట్టర్ని దించేసి తాళం.
ఈ లాస్ట్ పిచ్ గోడ మీద మొత్తం ఖాళీ చేయాలి, ఎవరు ఉండకూడదు. అక్కడ మ్యాచ్లు స్టార్ట్ అవ్వాలి, మధ్యలో ఎవరు ఉండదు ప్లీజ్. స్టాండ్ బై. ఆ చివరి కూర్చున్న మీరు.
Ramani sir, Ramani sir, volunteers కావాలి. అక్కడ క్రౌడ్ బయటికి వెళ్ళాలి, మధ్యలో అంత గుంపులు గుంపులుగా వస్తున్నారు. మ్యాచ్ మధ్యలో ఉండదని చెప్పు. మ్యాచ్ ఆపేసి చూడు, అటు పక్క ఇటు పక్క మధ్యలో.